Kurnool జిల్లా ఆలూరు చెరువులో మట్టిని తవ్వి అక్రమంగా ట్రాక్టర్లలో తరలిస్తుండగా గ్రామ సర్పంచ్, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి బెంగళూరు కిషోర్ నాయకత్వంలో గ్రామస్తులు అడ్డుకున్నారు. పంచాయతీ అనుమతి లేకుండా మట్టిని ఎలా తరలిస్తారని ట్రాక్టర్ల యజమానులతో సర్పంచ్ వర్గీయులు వాగ్వాదానికి దిగారు. అక్రమంగా మట్టిని తరలిస్తున్న 6 ట్రాక్టర్లను వారు పోలీస్ స్టేషన్కు తరలించారు.
కొంచెం తీసుకుని మళ్ళీ ఆడికే పోతాం. సార్.
ఆలూరు పట్టణంలో నుంచి ఆలూరు చెరువుకు సంబంధించినటువంటి మట్టిని గత వారం రోజులుగా అనాథరైజ్డ్గా ఎవరు పర్మిషన్ తీసుకోకుండా కొంతమంది మధ్యవర్తులు దళారీలు కొల్లేబీడి చేన్లకి, తుమ్ములబీడి చేన్లకి తోలుతున్నారనేసి మా ఆలూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రైతులు మాకు వారి యొక్క సమస్యని వివరించడం జరిగింది.
ఇంకా లాంగ్ తీసుకోనా స్క్రోలింగ్ అవి వచ్చేది.
ఆలూరుకి సంబంధించినటువంటి చెరువు మట్టి ఆలూరు వాళ్ళకి కాకోకుండా బయట ఊర్లకి దళారీలు అమ్ముతా ఉండడం తెలుసుకొని ఈరోజు గ్రామ పంచాయతీ సిబ్బందితో సహాయంతో వచ్చి, దాని తర్వాత సిఐ శ్రీనివాస వెంకటేశ్వర్లు సార్ సహాయంగా వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, వాళ్ళ పోలీస్ వారి సహకారంతో వచ్చి ఈరోజు ట్రాక్టర్లన్నీ కూడా.